హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను చాలామంది లైవ్లో అక్క మీ జుట్టు చూపించండి, మీ జుట్టు చూపించండి అని చెప్పి చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి. దానికోసం నేను ఈరోజు super hair growth oil అయితే చూపిస్తున్నాను. మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ హెయిర్ ఆయిల్ వాడటం వల్ల జుట్టు సమస్య ఊడటం సమస్య తగ్గుతుంది, తెల్ల జుట్టు రాకుండా ఉపయోగపడుతుంది హెయిర్ ఆయిల్ అనేది. అలాగే జుట్టు అనేది ఈ చల్లదనానికి ఎక్కువ రాలుతూ ఉంటుంది కదా, దానికోసం నేను ఇక్కడ అన్నీ చూపిస్తున్న విధంగా తీసుకోండి. ఇక్కడ ఉసిరికాయ ఇలా కట్ చేసుకున్నాను చిన్న చిన్న పీసెస్గా. ఉసిరి హెయిర్ ఆయిల్ కాబట్టి నేను కొంచెం ఎక్కువే తీసుకున్నాను. ఒక 100 గ్రామ్స్ దాకా ఉసిరికాయలు, ఒక 6-7 దాకా లవంగాలు, అలాగే ఒక 6 వెల్లుల్లిపాయలు, 6 పొరలు వెల్లుల్లిపాయలు, అలాగే ఒక 4 స్పూన్ల దాకా అవిసె గింజలు, అలాగే ఒక 4 స్పూన్ల దాకా మెంతులు, అలాగే ఒక 3 స్పూన్ల దాకా ఆనియన్ సీడ్స్ అండి, కలోంజీ సీడ్స్ అంటాం కదా, కలోంజీ సీడ్స్. మీకు కలోంజీ సీడ్స్ లేకపోయినా ఆనియన్ అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఒక గుప్పెడు కరివేపాకు, అలాగే మందారాకులు ఒక 6-7 తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. నేను ఇక్కడ 200 ml coconut oil అయితే తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ మోతాదులో చేసుకునే పని అయితే ఎక్కువ వేసుకోండి. నేను ఇక్కడ 200 ml చేస్తున్నాను కాబట్టి 200 ml తీసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ కప్ దాకా ఆముదం నూనె అండి. ఈ ఆముదం వల్ల కూడా చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మందారాకులు, ఈ మందారాకుల వల్ల జుట్టు మృదువుగా మారుతుంది, జుట్టు రాలటం తగ్గుతుంది అనమాట. అందుకోసం మందారాకులు అయితే యూస్ చేస్తున్నాను. అలాగే ఉసిరికాయ, ఉసిరికాయ వల్ల యూజెస్ తెల్ల జుట్టు నల్లగా మారుతుంది. దీంట్లో ఉసిరికాయలో vitamin A, vitamin B6, potassium ఉండటం వల్ల జుట్టుకి దృఢంగా పెరుగుతుందనమాట. కరివేపాకు కూడా చాలా మంచిది. జుట్టు రాలటం, వెంట్రుకలు రాలిపోవటం, తెల్ల జుట్టు నల్లగా మారుతుంది. అలాగే జుట్టు షైనీగా ఉంటుంది. మెంతులు కూడా వేసుకుంటున్నాను. లవంగాలు, వెల్లుల్లిపాయలు, కలోంజీ సీడ్స్ ఇవన్నీ వేసేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని కోకోనట్ ఆయిల్ అయితే వేస్తున్నాను. కోకోనట్ ఆయిల్ చల్లదనానికి పేర్కొన్నట్టుంది, మొత్తం వేసేసుకుని అలాగే దీనిలోకి ఆముదం కూడా వేసుకోవాలి.
మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ను కూడా ఈ ఆయిల్లో వేసేసి కలర్ చేంజ్ అయ్యేదాకా బాగా వేయించుకోవాలి. ఈ హెయిర్ ఆయిల్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. జుట్టు ఊడిపోకుండా చాలా బాగా పనిచేస్తుంది. చల్లదనానికి ఎక్కువ చుండ్రు వస్తూ ఉంటుంది కదా, అందుకోసం అయితే ఈ హెయిర్ ఆయిల్ అయితే చూపిస్తున్నాను. అదిగాక నన్ను లైవ్లో చాలామంది అడుగుతున్నారు, అక్క మీ హెయిర్ చూపించండి, మీరు ఏం షాంపూ యూస్ చేస్తారు అని చాలామంది అడుగుతున్నారు. అందుకోసం అని చెప్పేసి వాళ్ళందరి కోసం ఈ హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒకసారి తప్పకుండా చూడండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసారా, ఈ విధంగా కలర్ మారిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్లో వేసుకొని స్ట్రైన్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా వచ్చింది. స్ట్రైన్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక డబ్బాలో వేసి, నేను ఏ ఆయిల్ అయితే తీసుకున్నానో ఆ డబ్బాలోనే వేసుకుంటున్నాను. మనం యూస్ చేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలా డబ్బా పోసేసుకున్న తర్వాత ఇందులో ఒక 2 ఉసిరికాయ కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసేసుకొని మూత పెట్టేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు హెయిర్కి అనేది అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇలా యూస్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి ఈ డబ్బాలోనైతే వేశాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.